పట్టణ పారిశుభ్రతతో మెరుగుపరుద్దాం మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్. శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ ద్వారా Jagityal పరిశుభ్రతతో మరింత మెరుగుపరుస్తామని అడవాల జ్యోతి అన్నారు. సోమవారం పారిశుద్ధ్యంపై స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ ప్రాంతం నుంచి పలు వీధుల్లో ఉన్న రోడ్లపై మురుగునీరు నిల్వకుండా చర్యలు చేపట్టాలని, చెత్తను రోడ్లపై వేయకుండా మున్సిపల్ ట్రాక్టర్లు వేయాలని ప్రజలకు సూచించారు. రానున్న వర్షాకాలం దృష్టిలో ఉంచుకుని సీజనల్ వ్యాధులను పారదోలేందుకు మున్సిపల్ చైర్పర్సన్ ఈ స్పెషల్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మున్సిపల్ చైర్పర్సన్ స్పెషల్ డ్రైవ్ లో పాల్గొని పారిశుద్ధ్య కార్యక్రమంలో పర్యవేక్షించారు.
పొద్దున హరీష్ అన్న ఫోన్
అంటే
ఈవినింగ్ టైంలో
నెంబర్ ఇచ్చింది.
వస్తారు
వచ్చినప్పుడు ఏం ప్రాబ్లం చేస్తారు కదా
మేడం. అది నల్ల
అదే ఫోన్ చేసి ఫోన్
సో పిల్లలు వస్తారు కదా.
మీద కొడుతుంది మేడం. ఇప్పటికే దాదాపు ఒక చాలా వన్ వీక్ లేదు. అది ఇంకా మేజర్ ప్రాబ్లం. అయితే ఏదైతే ఈ ముస్లిమ్స్
వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. అది అటేస్తారు ఇటేస్తారు అని చేసుడు అంటే దానికి పర్టికులర్గా ఇట్లా చెయ్యాలి అనే విషయం తెలియదు.
లేదు. మీరు చేసే వర్క్ చూసినది నాకు చెప్పు. నీ పని ఏంది? మేము నీళ్ళు కొడుతున్నాం, చెట్లు కొడుతున్నాం అంటున్నాం, గడ్డి తీసేసిర్రు. రోజు పబ్లిక్ వచ్చే ప్లేస్ ఒక అగ్గిపుల్ల వేస్తే పరిస్థితి? చెట్లని వికాయా
ఇది ఎక్కడిది అశోక్ గడ్డి?
అందుకే గడ్డి చెప్పేసి లోపల
మరి ట్రాక్టర్ని ఒకసారి ఇక్కడ లోపలికి రమ్మని లిఫ్ట్ చేపిస్తే అయిపోతుంది కదా. ఏమున్నది, డైలీ రెగ్యులర్ తిరుగుతుంది కదా మన ట్రాక్టర్.
వీడియోలు తీయకాయన సమస్య ఇస్తాడు చేపించాను. ఆ ట్యాప్స్ ఉన్నాయి చూసి చేపించేసి ఉంటాయి.
వాళ్ళు ముస్లిమ్స్ ఎక్కువ వస్తారు కదా అన్న.
చేసిన డబ్బులకు ప్రాపర్గా పనిచేసి చూపించాలి.
ఆయన కాంట్రాక్టర్ ఏమో బిల్లు వస్తలేదు, ఈ ఒక్క బిల్లు ఆయన రెడ్డి అని సిరిసిల్ల అతను.
ఇప్పుడు వాటర్ ఎక్కువ వచ్చే అయిపోయి
ఎనిమిది ట్రిప్పుల అది పెడితే రేట్ ఎక్కువ అని చెప్పేసి కాంట్రాక్ట్ ఆయన చేయలేదు. నాకు సెట్ అవుతలేవు
అదే అది పక్క పదిహేను రోజుల కోసం
లేదు సార్, ఈ వాటర్ మన మిషన్ దగ్గర వాటర్ లేదు సార్, ఇదే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరీ క్లీన్ చేస్తాం.
వాటర్ అట్లే ఉంటాయా నాకు తెలుసు. నాకు తెలియక నీకు ఆ క్లీన్ అదంతా క్లీన్ పదిహేను రోజులకు ఒకసారి చేసుకో. ఏదో చేసి చూపి చేసి ఫోటోస్ ఉంటాయి లేదా?
ఫామ్ అవుతుంది ఫంగస్ అనేది ఎక్కువ ఫామ్
ఇది ఒకటి మంచి లేదు కదా, చెట్లు పెడతారా లేకపోతే దీన్ని ఫిల్ చేస్తారా? ఇది పెట్టాలి మరి, చెట్లు పెట్టేదంటే పెట్టాలి
చెట్లు పెట్టాం అది వైర్లు అదే ఇది వెళ్ళిపోయి మొత్తం
మొత్తం ఇక అంతా.
దాంట్లో కిందోడు బరాబరి చేయకపోతే నీకే, నాకు సంబంధం లేదు. నేను నిన్ను పక్కెడతా, నువ్వు అంత చేపిస్తావు.
మొన్ననే చెప్పినా కదా నేను అంత మంచిగా
ఒక్కసారి చెప్పినా, రెండుసార్లు చెప్పినా, ఇంకొకసారి చెప్తా.
అటు అనలే నేను, నువ్వు చెప్పిన సైడే చెప్తాను.
అశోక్ నువ్వు మళ్ళొకసారి చెప్తా, లేదు అంటే పక్కకి మళ్ళీ చెప్పరా, ఊరికి చెప్పా, నాకు పని లేదా?
రోజు కొంచెం ఉడుచుకొని ఓలంగానే ఎత్తుకొని ఎత్తుకొని బండ్లకి వెళ్ళిపోవాలి. రోడ్ కూడా రోడ్డు బైపాస్
స్పెషల్ డ్రైవ్ అని చెప్పెట్టి ఇవన్నీ ఏమో కూడా మళ్ళీ కదే రోజు చెప్పాలా?
టూ డేస్ చెప్పినాం మేము, టూ డేస్ ఆ పబ్లిక్ సెక్యూరిటీ. అయినా నేను చెప్పుడు ఏంది నాకు అర్థం కాదు. అది మీరు యూజ్ చేయాలి కానీ నేను చెప్పాలా దానికి? నేను ఒకళ్ళకి ఫోన్ చేస్తే మేడం ఇది నాది కాదు వేరే వాళ్ళకి చెప్పమంటారు, వాళ్ళకి ఫోన్ చేస్తే నేను చెప్పినా అంటాడు. ఏంది మేడం? ఎవరి పని వాళ్ళు చేసుకున్నప్పుడే Jagtial కరెక్ట్ వేలో పోతుంది. మరి నీ పని నేను చెయ్య, నా పని నేను చెయ్య, నువ్వు చెయ్యాలంటే ఇట్లనే ఉంటుంది. మరి అందరికి పనిచేసే ఉద్దేశం ఉంటే ఉండుర్రి, లేదు అంటే ఎవరికి ఉద్దేశం లేకపోతే వాళ్ళు వెళ్ళిపోవచ్చు దయచేసి, అంతే. ఇంతకు మించి అయితే నేను ఏం చెప్పలేను.
అన్న, మీకు ఏమైనా ఒత్తిడిలు ఉంటే డైరెక్ట్ చెప్పండి. ఇట్లా ఒత్తిడిలు ఉన్నాయి మాకు, ఇట్లా ఫోన్ వస్తున్నాయి అని చెప్పి చెప్పాలి.
ఇప్పుడు వాడకట్టు కౌన్సిలర్ ఈయన్నే.
ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు కదా,
చెప్పాలా మీరు? మీకు మీకు ఏమైనా ఒత్తిడి చేసింది అనుకో, ఫోన్ చేసి పలానా రోజు మాకు ఒత్తిడి అవుతుందని చెప్పండి.
అన్ననే చెప్తున్నాడు తీసేయమని. బాధ ఇప్పుడు పార్కింగ్ పార్కింగ్ పికప్ పాయింట్ ఎదురుగా ఎన్ని బండ్లు పెట్టి ఫుడ్ ట్రాక్స్ ఫుడ్ ట్రాక్స్ ఎన్ని ఉన్నాయి?
అప్పుడైతే ఎట్లా చేసింది?
ఫుడ్ ట్రాక్స్ ఉన్నాయా?
మరి గడ్డ మీద ఇక్కడ
ఆ బండే కాదు, మళ్ళీ బండి తినడం చెప్తారు, పార్కింగ్ ఎడబెడుతున్నారు.
Eight double zero seven four
వాళ్ళు ఒక్కొక్కరు డబ్బులు ఇస్తున్నారట.
seven seven four three double nine
రోజు మీద ఏం కాదు, బండి పక్కెట్టు
ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్
two five.
చెప్తున్నా, ఏముండొద్దు
ఏ వెహికల్ కనబడద్దు నాకు. ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ ఏ వెహికల్ ఉండదు.
కాదు, ఆ గద్దెల మీద ఉండండి అద్దరం మూలం అవే బండి గద్దెల మీద పెట్టుకుంటారా? ఏం చెప్తాం, మనకు సంబంధం లేదు.
పని చేస్తలేదు కదా.
గడ్డ మీదకి ఎట్లా ఎక్కుతారు?
ఏమైనా చేసుకుని మనకు సంబంధం లేదు.
టైంకి కాదు.
కొరత కూడా అక్కడనే లేదు సార్.
ఆ.
లాస్ట్
మరి ఏ టోల్ కనబడతలేదు, ఇంకా స్టార్ట్ కాలేదు.
స్టార్ట్ కాదు.
ఇటు వేరే కాడ ఉన్నాం, వస్తా.
అక్కడ దాకా మళ్ళీ ఇబ్బంది.
కొంచెం లోతు కొడితే మనకు ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు మీరు అన్నట్టు ఈ సీటు మొత్తం తీసిరనుకోండి, ఎన్ని ఎంత వాటర్ వచ్చినా వెళ్ళిపోతాయి.
ఓకే, మీరు దగ్గర ఉండి ఈ వాటర్ కొంచెం మేలు చేసేది చేపి ఆడికెళ్ళి అంత మొత్తం ఈ ఓవర్ఫ్లో కదా వాటర్ చెర్లది.
ఎంత ఈ ఎండాకాలం టమాటో.
ఎనిమిది వార్డుకు సంబంధించిన కొత్త బస్ స్టాండ్ చుట్టుపక్కల చుట్టుపక్కల పరిసర ప్రాంతాల మొత్తం ఏదైతే ఉందో ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ అంటే ఈ మొత్తం ఇక్కడ ఎండిపోయిన చెట్లు కానీ ఏదైతే షెడ్స్ వేసుకొని ఉన్నారు, బండ్లు అట్లాగే పెట్టి వదిలేసి వెళ్ళిండ్రు. సో ఇవన్నీ తీపిస్తే ఏంటంటే మనకి ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా ఉంటది, దాంతో పాటు నీట్ గా ఉంటది. ఎందుకంటే ఇక్కడ ఇలా మట్టి ఇవన్నీ ఉండడం వల్ల, ఎండిపోయిన చెట్లు ఉండడం వల్ల దోమలు ఈగలు కూడా ఎక్కువ అయిపోయినాయి. సో దాంతో ఏదైతే వచ్చే వర్షాకాలం ఉన్నదో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఇప్పటి నుంచే ఇవన్నీ క్లీన్ చేయించడం జరుగుతుంది. స్పెషల్ డ్రైవ్ మొన్న ఒక five days back special drive start చేయడం జరిగింది. దాంతో ఒక మోర్లే కాకుండా పెద్ద పెద్ద గంజినాలాలు అవన్నీ కూడా తీయించడం జరుగుతుంది. కాంట్రాక్ట్ బేస్ పెట్టేసుకొని ఇవన్నీ కూడా మా శానిటేషన్ లేబర్ తోటి తీయించడం జరుగుతుంది. దయచేసి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, అందరూ అర్థం చేసుకోవాలి. ఎవరు కూడా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయకండి. దయచేసి మీ వార్డ్స్ మీ ఇల్లు ఎట్లా నీట్గా ఉంచుకుంటారో రోడ్లను కూడా అంతే నీట్గా ఉంచండి. మీరు మాకు సహకరిస్తే మేము మీకు సహకరిస్తాం. దయచేసి.